ఫ్రెండ్స్, పాలకూర దీన్ని దాదాపుగా చాలామంది కూరలో అంటే పప్పుతో కలుపుకొని కానివ్వండి, లేదంటే తోటకూర, గోంగూర వలె కూరలా కూడా దీన్ని వండుకొని తింటూ ఉంటారు. ఇది మంచి రుచిగా ఉంటుంది, మంచి చలువ కూడా చేస్తుంది. రక్తహీనతను, మలబద్ధకంను, నరముల బలహీనతను, న్యూరటైస్, కంతులు, నిద్రలేమి, కీళ్ళ నొప్పులు, స్థౌల్యత, గొంతువాపు, అజీర్ణములను నివారించుటకు ఎక్కువగా సహాయపడుతుంది. మూత్రాశయము, మూత్రపిండములు మరియు కాలేయములకు సంబంధించినటువంటి అనారోగ్యములకు పాలకూర క్రమబద్ధంగా వాడినట్లయితే చక్కని మందులా పనిచేస్తుంది. అందుకనే పాలకూరను ఒక బలవర్ధకమైనటువంటి ఆహారంగా అందరూ చెప్తూ ఉంటారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.